3 స్తనాలు ఉన్న ఈ అమ్మవారి విగ్రహం ఎప్పుడైనా చూసారా? ఇది మధుర మీనాక్షి ఆలయంలో ఉన్న శిల్పం. ఆ శిల్పం ఎందుకు అలా ఉందో చెప్తాను వినండి. మలయధ్వజ అనే పాండ్యుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయనకి పిల్లలు లేకపోతే పుత్రకామేష్టి యాగం చేస్తే యజ్ఞం నుంచి ఒక పాప నడుచుకుంటూ వచ్చింది. ఆ పాపకి 3 స్తనాలు ఉంటే తల్లిదండ్రులు ఆందోళన పడ్డారు. అప్పుడు ఆకాశవాణి, ఏ దివ్య పురుషుడు తాకగానే ఈమె మధ్య ఉన్న స్తనం మాయమవుతుందో ఆయనే మీ అల్లుడు అవుతాడు అని చెప్పింది. ఆ పాపకి మీనాక్షి అని పేరు పెట్టి అన్ని విద్యలు నేర్పిస్తే పురుషుడిలాగా అన్ని రాజ్యాలపై దండెత్తింది. అందరిని ఓడించి చివరికి స్వర్గాధిపతిని కూడా ఓడించింది. ఆఖరికి కైలాసానికి వెళ్ళింది. అప్పుడు శివుడు తాకగానే ఆమె మూడవ స్తనం మాయమై స్త్రీ లక్షణాలు బయటకు వచ్చాయి. శివుడు సుందరేశ్వరుడు అనే పేరుతో కిందకి దిగి వస్తే ఆయనని వివాహం చేసుకుని మధురలోనే మధుర మీనాక్షి అమ్మవారు అయ్యింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.